అదిగో ఏం సార్, క్యాండిడేట్ ఒక నలుగురు మనుషులు మాత్రమే వెళ్ళండి. మీ కాడ ఎలాంటి వెపన్స్ కానీ ఇల్లీగల్ వెపన్స్ కానీ ఏమి ఉండవద్దు. క్యాండిడేట్ నలుగురు మాత్రమే వెళ్ళండి. లేదు, ఓన్లీ 4 మెంబర్స్. నలుగురు ఓన్లీ నలుగురు. లేదు లేదు లేదు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓన్లీ క్యాండిడేట్తో 5.
ఉన్నాయి ఆ ఈ సిచ్యువేషన్స్ లో ఇట్లా చేశాను అని మీరు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి. దాంట్లో ఏదైనా గ్యాప్ ఉంటే observer should fill up. There are 20 situations we have assumed. So evaluations పెట్టాం that you
రండి సార్. ఫైల్ చేసిన తర్వాత రిటర్నింగ్ అధికారి వారు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, సంతకాలు ఉన్నాయా లేదా, అది ఇంకేమన్నా ఒమిషన్స్ ఉన్నాయా,
బైలింగ్లో ఉంటుందా? ఇంగ్లీష్ చేస్తున్నారు, అది రెండులో కూడా వాళ్ళు చేసుకోవచ్చు.
అదే కాబట్టి 2024 అని వేయాలి. ఆబ్లిక్ పార్ట్ 6 సార్. తర్వాత తెలుగు.
ఏ సంబంధం లేదు. అది పెడితే ఇస్తాను లేదా మళ్ళీ
అది ఉంటే ఓకే.
రేపు అప్పుడు
పెట్టుకోవాలి.
ప్రైవేట్ వాళ్ళు వస్తారు ఇప్పుడు.
పెట్టుకుని వాళ్ళు తీసుకుంటారు డబ్బులు తీసుకునే.
వాళ్ళు తీసుకుని.
బేసిక్ వెరిఫికేషన్లోనే మీరు ఇంకో అదర్ సెట్స్ ఫైల్ చేసుకోండి. 4 సెట్స్ ఫైల్ చేసుకోవచ్చు కదా ఒక్కొక్కరు.
ఆ ప్రపోజల్స్.
As a candidate to fill a seat in the Legislative Assembly, do swear in the name of God.
In the name of God.
Okay, me signatures వాళ్ళు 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 బాధ్యతలు ప్రాపర్గా చేయాల్సి ఉంటుంది. సెకండ్, దీంట్లో ఒక అబ్జర్వర్ ఒక ప్రాసెస్ పెట్టాలి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీస్ లో. ఏముంటుందంటే ప్రతి ఒక్క నామినేషన్ జరుగుతున్నప్పుడు kind note down what are the steps they are following and what are the lapses they are missing out. అది సైలెంట్ గా నోట్ చేసినే ఉండండి. And when you దీని తర్వాత ప్రతి ఒక్క ఆర్ఓ కూడా వాళ్ళకి ఒక 5 to 6 ఇస్తారా నామినేషన్స్? 6 నామినేషన్ పేపర్స్ ఇస్తున్నాం. So you will be scrutinizing it exactly. Sorry, scrutinizing కాదు, ఫస్ట్ నామినేషన్స్ రిసీవ్ చేసుకొని you will receive receptions అప్పుడు what are the, I mean there are two items. What are the items you have, you will do checking during the nomination and what exactly is scrutiny. ఇది రెండు తేడా ఉంది కదా. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కి స్క్రూటినీ డిఫరెన్స్ ఉన్నాయి.
ప్రిలిమినరీ ఎగ్జామ్.
సో ప్రతి ఒక్క nomination papers when you go through, you will identify what are the lapses and దానికి తగ్గ you will give your responses. Either వాళ్ళతో ఏం డిస్కస్ చేస్తున్నారు, ఎన్ని అబ్జర్వ్ చేస్తారు, what are the markings you do it, observations in terms of your check memo కానీ ఆర్ నోటీసెస్ లో ఏమేమి ఎట్లా ఎంటర్ చేస్తున్నారు, and wherever your signatures, your date and your name ఎక్కడెక్కడ పెడుతున్నారు, అండ్ నామినేషన్ పేపర్స్ సబ్మిట్ చేసిన వాళ్ళ దగ్గర ఎక్కడెక్కడ అక్నాలజ్మెంట్స్ తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేస్తున్నారు లేదని అబ్జర్వర్స్ చాలా క్లీన్ గా అబ్జర్వ్ చేసేసి they will also identify what are the gaps.
ఇవాళ Nominations, scrutiny, withdrawal and allocation of symbols గురించి ఒక hands on workshop all ROs of assembly and పార్లమెంట్కి పెట్టడం జరిగింది. ఇవాళ ఆల్ ఆర్ఓస్ 8 కాన్స్టిట్యూన్సీ నుండి వాళ్ళకున్న ఆర్ఓస్, ఏఆర్ఓస్ అండ్ ఈ స్క్రూటినీ, సారీ, నామినేషన్ తీసుకున్న రోజు ఎవరెవరు టీం ఉంటారో ఆ టీంతో పాటు ఇక్కడ ఒంగోలు, ఇక్కడ స్పందన హాల్లో ఒంగోలులో ఈ వర్క్షాప్ జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్క డెస్క్లో కూడా ఒక సీనియర్ ఎస్డిసి, ఎక్స్పీరియన్స్డ్ ఎస్డిసి ఒక అబ్జర్వర్గా పెట్టడం జరుగుతుంది. అండ్ ఓవరాల్ ప్రాసెస్ కూడా DRO and senior officers monitor చేయడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఒక డమ్మీగా ఒక 5 డిఫరెంట్ నామినేషన్స్ పేపర్స్ ఇచ్చేసి ఆ నామినేషన్ పేపర్స్లో ఉంటున్న ఫాల్ట్స్ ఏంటి, what are the dos and don'ts అని కూడా వాళ్ళు హ్యాండ్స్ ఆన్గా వాళ్ళకి తెలుసుకోవడం కోసం డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఇచ్చేసి వాళ్ళని రెస్పాన్స్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఒక నామినేషన్ పేపర్ ఇచ్చేసి వాళ్ళని అది ఫిల్అప్ చేయడం కూడా జరుగుతుంది. Because candidates ఏమేమి ఫిల్అప్ చేయాలి, దాంట్లో ఏం డూస్ అండ్ డోంట్స్ ఉంటుంది, క్యాండిడేట్స్ ఫైల్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లాంటి విషయాలు బేసిక్ క్లరికల్ మిస్టేక్స్ కానీ న్యూమరికల్ మిస్టేక్స్ కానీ ఉండకుండా వాళ్ళకి ఎట్లా అడ్వైజ్ చేయాలి, ఆర్ ఏమేం డీవియేషన్స్ ఉంటున్నాయి, అది ఎట్లా చెక్ మెమో అండ్ నోటీసెస్ ప్రకారం ఇవ్వాలి అని గురించి కూడా ఇవాళ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో that వాళ్ళు రియల్ టైమ్ సిచ్యువేషన్స్లో అండ్ క్యాండిడేట్స్ వచ్చినప్పుడు నామినేషన్స్ రోజున వాళ్ళకి ఎట్లాంటి అప్రిహెన్షన్స్ లేకుండా చాలా జాగ్రత్తగా చేయడానికి ఇవాళ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ చేయడం జరుగుతుంది.